Tollywood senior hero megastar Chiranjeevi గారి నూట యాభై ఆరవ సినిమా సెట్స్ పైకి వెళ్ళింది. బింబిసారతో మెప్పించిన యువ దర్శకుడు వశిష్ఠ ఈ సినిమాని తెరకెక్కించిన సంగతి అందరికీ తెలిసిందే. యువి క్రియేషన్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రం ఒక భిన్నమైన అడ్వెంచర్ ఫ్యాంటసీ సినిమా. ఈ చిత్రానికి విశ్వంభర అనే టైటిల్ ఫైనల్ చేశారు. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తోంది. ఇందులో చిరంజీవి గారి పాత్ర పేరు భీమవరం దొరబాబు అని సమాచారం అందుతోంది. భీమవరం నేపథ్యంలో ఈ సినిమా మొదలవుతుందని, ఇందులో చిరంజీవి గారి లుక్, గెటప్ చాలా డిఫరెంట్గా ఉంటాయని, ఆ పాత్రలో మంచి ఎంటర్టైన్మెంట్ ఉన్నదని తెలుస్తోంది. ఈ సినిమాలో చిరంజీవి గారు గోదావరి యాసను పండించనున్నారు. ఇక దొరబాబు పాత్ర నవ్వులని పంచుతూనే మరో కొత్త ఊహ ప్రపంచానికి తీసుకెళ్తుందని, విజువల్ ఎఫెక్ట్స్ని ప్రాధాన్యం ఉన్న ఈ సినిమాలో చిన్నారులను అలరించే ఎలిమెంట్స్ ఎక్కువగా ఉంటాయని తెలుస్తోంది. ఇందులో ఆయన పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుందని వినికిడి. ఈ కథలో ఎవరూ ఊహించిన ట్విస్ట్ సెకండ్ హాఫ్లో వచ్చి కథను మలుపు తిప్పుతుందట. చిరంజీవి గారు గతంలో చేసిన జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజి చిత్రాలకు మించే స్థాయిలో ఈ సోషల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే తాను ఫిబ్రవరి ఒకటి నుంచి విశ్వంభర సినిమా షూటింగ్లో పాల్గొబోతున్నట్లుగా చిరంజీవి గారు తెలిపారు. సుమారు రెండు వారాలు ఈ సినిమా షూటింగ్లో చిరంజీవి గారు పాల్గొంటారని తెలిసింది. అలాగే కొన్ని రోజుల క్రితం ఈ సినిమా రివీల్ చేస్తూ టీజర్ ఒకటి విడుదల చేశారు. అది వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ చిత్ర బిజినెస్ ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే.